శ్రీశైల క్షేత్రంలో లడ్డూ తయారీ విషయంలో ఎప్పటికప్పుడు నాణ్యతను పరిశీలిస్తున్నామన్నారు ఈవో పెద్దిరాజు. దేవాదాయ శాఖ కమిషనర్ చేసిన సూచనల ప్రకారం ప్రసాదాల తయారీకి మంచి నాణ్యత ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. నాణ్యతలో ఎలాంటి రాజీ పడకుండా భక్తులకు ప్రసాదాలు అందజేస్తామన్నారు ఈవో పెద్దిరాజు. గత 20 ఏళ్లుగా స్వామివారి లడ్డూ ప్రసాదాలకు కర్నూలు విజయ డైరీని వినియోగిస్తున్నామని వివరించారు.
ప్రిపరేషన్కి సంబంధించి కానీ ఇక్కడ ఈ దేవాలయంలో వాడేటటువంటి నెయ్యి ఈ విజయ డైరీ ద్వారా కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. గత 20 ఇయర్స్ నుంచి కూడా కర్నూలు మిల్క్ ప్రొడ్యూసర్స్ ఈ సొసైటీ దీని ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుందండి. మధ్యలో సంవత్సరం 2022-23 సంవత్సరం ఒకేసారిగా అత్యధిక రేటుని అవిని డిమాండ్ చేయటం వల్ల ఒక సంవత్సరం మాత్రం ఈ కమిషనర్ గారి అనుమతితోటి ఈ టెండర్స్ అవి కాల్పర్ చేసి ఈ రాజేష్ కార్పొరేషన్ ద్వారా కూడా వన్ ఇయర్ వాడు సప్లై చేయడం జరిగింది. మళ్ళా ఈ సంవత్సరం నుంచి కూడా మన యథావిధిగా Kurnool district milk producers cooperative society ద్వారా కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వీటికి సంబంధించి ల్యాబ్ లో కూడా ఈ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ల్యాబ్ లో కూడా టెస్ట్ చేయించి దాని ప్రకారం మనం ఎందుకంటే భక్తుల యొక్క మనోభావాలతో కూడుకున్నటువంటి విషయాలు ప్రధానంగా దేవాలయాల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన అనేది ఉండాలి. తర్వాత అక్కడికి వచ్చేటప్పటికి దర్శనం అయిన తర్వాత ప్రసాదాలను తీసుకుని పవిత్రమైనటువంటి భావంతో వారు తీసుకుని అక్కడ వారు ఉన్నటువంటి సంబంధించినటువంటి ఆనందాన్ని దేవుడి కాబట్టి ఇది ఉంటుంది. కాబట్టి భక్తుల సేవలో ఇది భాగంగానే ఆ దేవాలయాల్లో వాటికి సంబంధించినటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించే విధంగా కానీ అక్కడ తయారు చేసేటటువంటి చోట్ల ఒక విధమైనటువంటి మంచి వాతావరణం ఉండే విధంగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ చేయించి ఇక్కడ ఇందులో నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ పడకుండా.